భక్త పుండరీక, భక్త పుండరీక,
స్వామి,
పిలిచావుగా, వచ్చాను, రావయ్యా.
నా తండ్రి పాదాలు విడిచి రాలేను స్వామి.
నేనే రమ్మంటుంటే
సకల ధర్మమూర్తివి, మానవ ధర్మ నిర్ణేతవు నీవే అలా సెలవిస్తావా స్వామి? పితృపాదుల అఖండ సేవ నీ పాదసేవ కాదా? పలుకరించకు స్వామి, నా దేవతలకు నిద్రాభంగం.
వేడికి పాదాలు వాడిపోతున్నాయి పుండరీక.
అయితే ఆ పంచం నిలవండి స్వామి.
ఎవరు నాయనా?
ఆదిదేవుడు నాన్న.
ఆదిదేవుడా, ఎంత అపచారం! యోగిజన దుర్లభుడైన పరంధాముడే స్వయమాహూతుడై వేంచేస్తే అవతలుంచావా?
తనకు తానై వచ్చినవాడు తరింప చెయ్యకుండా వెళ్ళడులే నాన్న.
ఏడి స్వామి? పద. ఏడి నా స్వామి? ఎక్కడున్నాడు? ఏడి నా పాపిష్టి కళ్ళకు కనిపించడే? ఏడి నా గోపాల బాలుడు? ఏడి ఆ పరంధాముడు? ఏడి ఆ భక్తజన పాలుడు? కృష్ణ
అంత మాయగా ఉంది.
భక్త పుండరీక,
అదిగో అదిగో నాన్న, అదే పిలుపు నాన్న, అదే పిలుపు. స్వామి స్వామి, దేవదేవ, పరంధామ, భక్త జనావన, పుండరీక వరద, పాండురంగ పాండురంగ, కటాక్షించావా స్వామి? మమ్ము తరింపచేయటానికి సాక్షాత్కరించావా?
భక్త, నీ అభిష్టమేమిటి?
నాకే అభిష్టాలు లేవు స్వామి. మాతాపితరుల సేవే మాధవ సేవన్న సూక్తి చిహ్నంగా నా పేరిట ఈ క్షేత్రాన్ని పావనం చేయి స్వామి.
తదాస్తు తదాస్తు తదాస్తు.
స్వామి వెలిశాడు. గురు, మనవాళ్ళేరి? ఇంకెక్కడి మనవాళ్ళు? స్వామి సాక్షాత్కారాన్ని సిద్ధించుకోగలిగిన వాళ్ళు ఆ స్వామిలోనే ఐక్యమై ఉంటారు.
అన్నన్నా, ఒక్కడుగు ముందరొస్తే మనము అయిపోయేవాళ్ళం గురు. గురు, మనకి ఏం దారి?
భక్తులు చూపిన దారే దారి. హే పుండరీక వరద పాండురంగా,
ఆహా,